హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గురుకులాల్లో ఇప్పుడు తాత్కాలిక పద్ధతిలో ప్రతి జిల్లాలో ఆల్మోస్ట్ మనకు వేకెన్సీస్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే గురుకులాల్లో భారీ ఎత్తున బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి, సో అక్కడ అకాడమిక్ ఇయర్ లో విద్యార్థులకి మరి సిలబస్ నష్టపోకూడదు, ఖచ్చితంగా సిలబస్ పూర్తి చేయాలంటే కనుక ఈ తాత్కాలిక పద్ధతిలో టీచర్ మరియు JL పోస్టులను భర్తీ చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా మనకు ప్రతిరోజు ఒక జిల్లాకు సంబంధించినటువంటి ప్రకటన అనేది వార్తాపత్రికల్లో వస్తుంది. పోయిన వీడియోలో మనము మేడ్చల్ మల్కాజ్గిరి చూడడం జరిగింది. ఈ యొక్క వీడియోలో భద్రాద్రి జోన్ లో మరి దీనికి సంబంధించినటువంటి ప్రకటన అనేది రావడం జరిగింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే గనక కామెంట్ రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఏ సోషల్ అభ్యర్థుల కోసం మన యొక్క Master TV Education app లో క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది మిత్రమా. ప్రతి ఒక్కరు తీసుకోండి. కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నాం కాబట్టి చాప్టర్ వైజ్ గా మీరు బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదే విధంగా డైలీ ఒక మోడల్ టెస్ట్ కూడా ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. వెంటనే తీసుకోండి. అదే విధంగా చూసినట్లయితే పేపర్ వన్ అభ్యర్థుల కోసం కూడా ఇక్కడ మనకు చూసినట్లయితే చాప్టర్ వైజ్ గా టెస్టులు ఉంటాయి. అదే విధంగా డైలీ ఒక మోడల్ టెస్ట్ కూడా క్వాలిటీగా ఇస్తున్నాము. ఇలాంటి బిట్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే గనక టెట్ లో మీరు ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది సాధించడం జరుగుతుంది. ఇక ఇక్కడ మీరు చూడవచ్చు, గురుకులాల్లో తాత్కాలిక అధ్యాపకుల మరియు ఉపాధ్యాయుల భర్తీకి ప్రకటన. భద్రాద్రి జోన్ అండి ఇది. జోనల్ అధికారి కె స్వరూపారాణి మేడం ఒక ప్రకటనలో మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ అర్హతకు సంబంధించి కూడా చాలా మందికి మరి రకరకాలైనటువంటి డౌట్స్ అయితే ఉన్నాయి. అంటే JL కి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, అదే విధంగా టీజీటీకి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, అదే విధంగా పీజీటీకి. సో రకరకాలైనటువంటి డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా? రైట్. భద్రాద్రి జోన్ లో గల వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ జిల్లాలలోని పంతొమ్మిది తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు కానీ, అదే విధంగా జూనియర్ కళాశాలలు, ఇందులో బాయ్స్ మరియు గర్ల్స్ యొక్క కళాశాలలు, పాఠశాలలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మీరు గమనించాల. ఆంగ్ల మాధ్యమంలో సో దీనికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలోనే, గురుకులాల్లో మీకు తెలుసు ఇంగ్లీష్ మీడియం ఉంటుంది కాబట్టి మనము ఇంగ్లీష్ మీడియంలోనే బోధనం చేయడం కొరకు మరి తాత్కాలిక పద్ధతిన బోధనా సిబ్బంది, లైబ్రరియన్లు, అదే విధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, అదే విధంగా హెల్త్ సూపర్వైజర్లు కానీ ఎంపిక కొరకై అర్హత కలిగినటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరబడుతున్నవి. భద్రాద్రి జోన్ జోనల్ అధికారి కె స్వరూపారాణి మరి సోమవారం ఒక ప్రకటనలు అయితే తెలిపారనమాట. ఇందుకు విద్యా అర్హతలు ఒకసారి ఇక్కడ మీరు గమనించండి. మీరు JL కి అప్లై చేయాలనుకోండి, ఇక్కడ జూనియర్ లెక్చరర్ కి సంబంధించి JL కి గాని అదే విధంగా పీజీటీ పోస్టులకి యూజీసీ గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుండి కనీసం యాభై శాతం మార్కులతో సంబంధిత సబ్జెక్టులో పీజీ డిగ్రీతో పాటు మరి బిఈడి అర్హత కూడా ఉండాలి అన్నట్టుగా చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. దేనికోసం అండి? JL మరియు పీజీటీ పోస్టుల కోసం. అదే విధంగా పీజీటీ పోస్టుకు సంబంధించి చూడండి, యూజీసీ గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుండి సో ఏదైనా ఒక డిగ్రీ యాభై శాతం మార్కులతో పాటు బిఈడి అర్హత కలిగి ఉండాలి అన్నట్టుగా చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది మిత్రమా, ఇది గమనించండి. రెసిడెన్షియల్ విద్యా బోధన పట్ల అవగాహన ఉండాలి. ఆసక్తి గలవారు ఈ నెల ఇరవై తొమ్మిది లోపు ఇక్కడ చూసినట్లయితే మనకు దరఖాస్తులను మరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల గర్ల్స్ ధర్మసాగర్ హంటర్ రోడ్డు హన్మకొండ జిల్లాలో తమ పూర్తి బయోడేటాతో పాటు ధ్రువపత్రాల జిరాక్స్ కాపీల సెట్టును జత జతపరిచి దరఖాస్తులను సమర్పించగలరని చెప్పేసి పేర్కొన్నారు. పాఠ్యాంశ బోధన డెమోలు ఈ నెల ముప్పై ఒకటిన మరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల గర్ల్స్ మణికొండ అదేవిధంగా హనుమకొండ జిల్లా యందు నిర్వహించబడతాయని చెప్పేసి డెమో కొరకు అటెండ్ అయ్యేటటువంటి అభ్యర్థులు తమ విద్యా అర్హతలను తెలిపేటటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్స్ అదేవిధంగా ఒక సెట్ జిరాక్స్ కాపీలను తీసుకొని సకాలంలో ఉదయం తొమ్మిది గంటల కల్లా హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. ముఖ్య గమనిక, బాలికల విద్యాలయాల్లో పనిచేయడానికి స్త్రీ అభ్యర్థులు మాత్రమే అర్హులు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఏవైతే మరి ఆ గర్ల్స్ ఆ కాలేజెస్ కానీ గర్ల్స్ స్కూల్స్ కానీ ఉంటాయో అందులో మాత్రం కేవలం స్త్రీ అభ్యర్థులే, ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అందులో మరి పనిచేయడానికి అర్హులు అనమాట. సో ఇక్కడ మీకు ఏమర్థమైంది ఒకసారి గమనించండి మిత్రమా. సో ఇక్కడ ఒకసారి చూసినట్లయితే మీరు ఇరవై తొమ్మిదో తారీఖు లోపు ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ లో ఫస్ట్ అప్లై చేయండి. అక్కడ మాన్యువల్ గా మీరు అక్కడ వెళ్ళి మరి ఒక జిరాక్స్ సెట్ అనేది అక్కడ ఇచ్చి మీరు దరఖాస్తులు అనేది సమర్పించాలా. సో ఇరవై తొమ్మిదో తారీఖు మీరు సమర్పించినట్లయితే ముప్పై ఒకటో తారీఖున మీకు డెమో అనేది ఉంటుందన్నమాట ఆ సబ్జెక్టుకు సంబంధించి. కాబట్టి సో వెంటనే ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు ఉంటే గనక ఖచ్చితంగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు చూసినట్లయితే మనకు JL కి ఉన్నాయి, అదేవిధంగా పీజీటీ, అదేవిధంగా టీజీటీ పోస్టులు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి ఏ సబ్జెక్ట్ అనేది ఇక్కడ మనకైతే చెప్పలేదు. అదేవిధంగా లైబ్రరియన్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, అదేవిధంగా హెల్త్ సూపర్వైజర్లకు సంబంధించి కూడా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే మరి అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కూడా దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడగండి. Thank you very much.